అద్దంకి చీర కట్టె ముద్దుగుమ్మ చిక్కవమ్మ దక్కవమ్మ ఓ ఓ ఓ ఓ ఓ ఓ సయ్యంటు సైటు కొట్ట సత్యభామ చూసుకోమ్మా కాసుకోమ్మా ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఎగిరే పొగరే చాలే దిగవే ఇకనైనా తరిమే ఉరిమే మామ తగువుకి దిగుదామా. ఆ అద్దంకి చీరగట్టె ముద్దుగుమ్మ చిక్కవమ్మ దక్కవమ్మ సయ్యంటు సైటు కొట్ట సత్యభామ చూసుకోమ్మా కాచుకోమ్మా ఊరు పేరు చెప్పకుండా హఠాత్తుగా దిగొచ్చనే మారు మాటలాడకుండా వరించుకో నీ దానినే దొరికితే వదలను జ్ఞాన ఉరకకు మరి ఇకపైన తరిమితే తడబడిపోనా మరి మరి ముడిపడిపోనా గజిబిజి కథలను గడుసుకు నడిపిన తగువులు మగువకు తెగువులు ముదిరెనురో.